కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును తక్షణమే విరమించుకోవాలని, లేని పక్షంలో దేశవ్యాప్తంగా ముస్లిం మైనార్టీలు తమ ఆందోళన తీవ్రతరం చేస్తామని ముస్లిం మైనార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో ముస్లింల హక్కులను కాలరాసే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ముస్లింల నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నల్ల రిబ్బన్లు ధరించి ముస్లిం మైనార్టీలు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీలు మాట్లాడుతూ ముస్లిం ప్రజల హక్కులను కాలరాసే విధంగా విలువైన వక్ఫ్ ఆస్తులను కాజేయాలనే దురుద్దేశంతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ముస్లింలకు వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తుందని, ఈ చర్యలను ముస్లిం సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తుందని ముస్లిం సంఘాల ప్రతినిధులు పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో మొట్టమొదటిసారిగా ప్రతిపక్షాల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోకుండా మొండిగా ఈ బిల్లును తీసుకురావాలనే బీజేపీ కుట్రలను మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమన్నారు. యావత్తు దేశ ముస్లిం సమాజం ఈ బిల్లుకు వ్యతిరేకంగా ముస్లింల పోరాటం కొనసాగుతుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును తక్షణమే విరమించుకోవాలని ముస్లింలు డిమాండ్ చేశారు. ఈ మేరకు ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆదేశాల మేరకు ఈదుల్ ఫితర్ నమాజుకు ముస్లిం ప్రజలు నల్ల రిబ్బన్లు ధరించి తమ నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మార్కాపురం పట్టణంలోని అన్ని మసీదుల ముతవలీలు, ముస్లిం సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.